నమస్కారం, Pratidhwaniకి స్వాగతం. తన శత్రువులు ప్రపంచంలో ఏ మూలన ఉన్నా వెతికి వేటాడే అమెరికా ఇప్పుడు బిగ్ షాక్ కు గురైంది. మాజీ అధ్యక్షుడు ట్రంప్ పై జరిగిన హత్యా ప్రయత్నంతో ఉలిక్కిపడింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రొనాల్డ్ రీగన్ పై హత్యాయత్నం తర్వాత అమెరికా అధ్యక్షుడు కానీ అధ్యక్ష అభ్యర్థిని కానీ లక్ష్యంగా చేసుకున్న సందర్భం ఏదీ లేదు. ఈ అటాక్తో అమెరికా సీక్రెట్ సర్వీస్లో లోపాలు బట్టబయలయ్యాయి. మాజీ అధ్యక్షుల భద్రతా ప్రమాణాలపై తీవ్ర ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. అంతేనా, గన్ కల్చర్ పై కూడా మరోసారి చర్చ మొదలైంది. మాస్ షూటింగ్స్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయిన అగ్రరాజ్యం ఈ విష సంస్కృతి నుంచి బయటపడలేకపోతోందా? ఆ దేశ రాజకీయాలపై ఈ సంఘటన ప్రభావం ఎలా ఉండబోతోంది? ఈ రోజు లైవ్ లో డిస్కస్ చేద్దాం. ఇక చర్చలో పాల్గొంటున్న వారు కల్నల్ వివి రావు గారు, సియాచిన్ గ్లేసియర్ వద్ద విధులు నిర్వహించిన సైనికాధికారి, కౌంటర్ టెర్రరిజం అక్రమ చొరబాట్ల కట్టడిలో నిపుణులు, జమ్మూ కశ్మీర్ ఈశాన్య రాష్ట్రాల్లో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పనిచేశారు. చలసాని నరేంద్ర గారు జాతీయ అంతర్జాతీయ అంశాలపై వ్యాసకర్త. వివి రావు గారు, అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ పై జరిగిన హత్యాయత్నం ఘటనలో భద్రతా వైఫల్యానికి బాధ్యులెవరు, నిందితుల నేపథ్యం ఏంటి, యునైటెడ్ స్టేట్స్ సీక్రెట్ సర్వీస్ మీద వస్తున్న విమర్శల్ని ఎలా చూడాలంటారు?
ఈ హత్యా ప్రయత్నం అందరికీ తెలిసిందే. ఎవరైతే హత్య చేయాలని ప్రయత్నించారో అతన్ని షూట్ చేయడం జరిగింది. దానివల్ల మనకి వేరే వివరాలు ఏమీ తెలియట్లేదు. ప్రస్తుతం ఉన్న మీడియాలో ఉన్న వార్తల ప్రకారం ఏ కబురు బయటికి రాలేదు. బహుశా అతను లోన్ వుల్ఫ్ అంటే కేవలం ఒంటరిగానే యాక్ట్ చేసినట్టు మనం అనుమానిస్తున్నాం. ఎందుకు చేశాడు అన్నది మనకి క్లారిటీ లేదు ఇప్పుడు వరకును. దానివల్ల చాలా అభియోగాలు వస్తున్నాయి. ఒకవేళ పొలిటీషియన్స్ కొంతమంది మన దేశంలో కూడా చేసే విధంగా కేవలం సింపతి కోసం చేశారా, లేకపోతే ఫెయిల్యూర్ అయిందా, లేకపోతే ఇంకెవరైనా చేయించారా, గ్రూప్ చేయించారా, లేకపోతే బయట దేశాలు చేయిస్తున్నాయా, ఇటువంటి సందేహాలు చాలా వస్తాయి. కానీ భద్రతా విషయంలో మాత్రం లోన్ వుల్ఫ్ అటాక్స్ అటువంటివి అంటే ఈ ఒక్కళ్ళే చేస్తే మాత్రం కబురు సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్కి రావడం చాలా కష్టం. ఏదైనా గ్రూప్ చేస్తే ఎక్కడైనా లీక్ అవుతుంది, కానీ ఇటువంటి విషయాల్లో చాలా కష్టం అవుతుంది. ఇంకొకటి చూడాల్సింది ఏంటంటే ఆ వీడియోలో చూసిన ప్రకారం చాలామంది ఏజెంట్లు కొంచెం తత్తరపాటు పడ్డారు. ఎస్పెషల్లీ the lady agents కొంచెం హ్యాండ్లింగ్ అంత ప్రొఫెషనల్గా కనిపించలేదు. దీని గురించే చాలా వాషింగ్టన్ టైమ్స్ అయితే చాలా విరిచిపడింది. డైరెక్టర్ ఒక లేడీ పెప్సికో కంపెనీలోంచి చేసి ఇక్కడికి డైరెక్టర్ కింద వచ్చింది రెండు సంవత్సరాల క్రితం. అలాగే ఇక్కడున్న అక్కడున్న ట్రంప్ దగ్గర ఉన్న లేడీ ఏజెంట్స్ అంతా చాలా పొట్టిగా ఉండి కొంచెం వెపన్ హ్యాండ్లింగ్లో కూడా అంత సిద్ధాస్తులు అనిపించలేదు. దీని మీద చాలా కామెంట్స్ వస్తున్నాయి. డైరెక్టర్ని ఇరవై రెండో తారీఖుని పా వాళ్ళ పార్లమెంట్లో అంటే వాళ్ళ సెనేట్లో ఆన్సర్స్ ఇవ్వడానికి పిలిచారు. ఆవిడేమంటుందంటే టూ జీరో త్రీ జీరో వరకు ఈ లేడీస్ని కొంచెం ఇన్ ఎక్కువ ఇంట్రూ ఇంట్రొడ్యూస్ చేయాలని ట్రై చేస్తున్నామని. దీని గురించి కొన్ని అభియోగాలు ఉన్నాయి. అంతేగాని భద్రత అన్నది మాత్రం ఫెయిల్యూర్ అవ్వడం చాలా కష్టం అండి. దీ ఎందుకంటే దానికి నిక్కచ్చిగా కబురు అంత క్లియర్గా రాదు. Thanks.
అయితే సార్, ఈ రోజు అటాక్ కి సంబంధించి కారకుడైన క్రూక్స్ అనే ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. దీనికి సంబంధించి అతని నేపథ్యం ఏంటి?
దాని గురించి వివరాలు నాకు ఇంకా పూర్తిగా తెలియలేదమ్మా, నేను ఇంకా పూర్తిగా చదవలేదు.
రైట్ సార్. నరేంద్ర గారు, ట్రంప్ పై దుండగుల కాల్పుల్ని కేవలం భద్రతా వైఫల్యంగానే చూడాలా? అమెరికాలో పెచ్చుమీరిన ఈ తుపాకీ సంస్కృతికి ఇది ప్రతిబింబం అంటారా?
అమెరికాలో ఇంతకుముందు ఎప్పుడు జరిగినా కూడా అధ్యక్షుల మీద, అధ్యక్ష అభ్యర్థుల మీద అది కేవలం భద్రతా అంశంగా తీసుకొని ఏదో కొంతమంది అమెరికన్ ఎఫ్బిఐ సీక్రెట్ ఏజెంట్లు వాళ్ళు మాత్రమే దర్యాప్తులు చేస్తూ ఒక విధంగా పక్కదారి పట్టించే ప్రయత్నం జరుగుతుంది. అమెరికా రాజకీయాల్లో గత కొంతకాలంగా పెరుగుతూ వస్తున్నటువంటి హింసా సంస్కృతి ఏది ఉందో, హింసా రాజకీయాలు ఏమి ఉన్నాయో అవి వీటికి ప్రధాన కారణం. అది మొత్తం రాజకీయ వ్యవస్థే అమెరికాలో ఇవాళ హింసతో నిండిపోయింది. ముఖ్యంగా గత ఐదేళ్లలో ఈ ట్రంప్ వలన గత ఎన్నికల సమయంలో ట్రంప్ వ్యవహరించిన తీరే రాజకీయాల్లో హింసని ఒక విధంగా రెచ్చగొట్టే విధంగా ప్రోత్సహించే విధంగా ఉంది. నాలుగేళ్ల క్రితం ట్రంప్ ఆయన అధ్యక్ష ఎన్నికలు జరిగినప్పుడు ఆనాడు క్యాపిటల్ హిల్ మీద దాడి జరిగిన హింసాయుత సంఘటన జరిగితే కనీసం ఇప్పటికి కూడా ఆయన ఆ సంఘటన ఖండించడం కానీ, ఆ విధంగా తన మద్దతుదారులు చేసినందుకు సమార్ విచారం వ్యక్తం చేయటం కానీ, ఆ విధమైనటువంటి హింసని ప్రోత్సహించినటువంటి ఆయనకి మీద జవాబుదారం చేసే ప్రయత్నం కానీ ఏమీ జరగట్లేదంటే అమెరికా రాజకీయ వ్యవస్థ ఈ విధంగా హింసా రాజకీయాలతో ఇవాళ నిండిపోయి ఉంది. అలా ప్రజాస్వామ్యానికి హింసకి రెండింటికి సరిపడదు. ఎక్కడైతే హింస చెలరేగుతుందో అక్కడ ప్రజాస్వామ్యం అనేది కుంచుకుపోతుంది. అయితే ప్రపంచంలో అతి పురాతనమైనటువంటి ప్రజాస్వామ్య దేశంగా చెప్పుకున్నటువంటి ఈనాడు అమెరికా హింసా రాజకీయాలకు నెలవుగా మారటం, హింస మీద ఒక క్రేజీనెస్ ఆ దేశంలో యువకుల్లో పెరగటం అనేది చాలా ఆందోళన కలిగించేటువంటి అంశం. ఇది మొత్తం అమెరికా సమాజానికే అమెరికా భవిష్యత్తు ప్రజాస్వామ్య వ్యవస్థగా ఏం కొనసాగుతుందా? ఈ విధమైనటువంటి హింసాయుత సంస్కృతి ఈనాడు ప్రపంచంలో దాదాపు కూడా ఏ దేశంలో కూడా లేదు.
ఇందాక కర్నల్ గారు చెప్పినట్టుగా అమెరికాలో చాలా హింసాయుత సంఘటనలు, అమెరికా అధ్యక్షుల మీద చేస్తున్న దాడులు ఇవన్నీ కూడా ఒక వ్యవస్థాకృతమైనటువంటి, మన దేశంలో నక్సలైట్లు, తీవ్రవాదులు, ఐఎస్ఐ తీవ్రవాదులు ఇటువంటి వ్యవస్థాకృతమైనటువంటి శిక్షణ పొందినటువంటి వాళ్ళు చేస్తున్న సంఘటనలు కాదు. ఇవన్నీ వ్యక్తులుగా ఎటువంటి ఒక సంఘట సంఘటన ఆర్గనైజేషన్ యొక్క బ్యాక్గ్రౌండ్ లేకుండా వాళ్ళు పాల్పడుతున్నారంటే అది అమెరికాలో ఈ విధంగా ప్రపంచంలో బహుశా ఎక్కడ ఏ దేశంలో కూడా యాదృచ్ఛికంగా ఏదైనా ఆవేశం వస్తే ఎవరో రియాక్ట్ కావటం వేరు, ఇది ఆవేశంతో క్షణిక ఆవేశంతో అయిన రియాక్షన్ కూడా కాదు ఇవన్నీ కూడా. కాబట్టి ఇది ఒక తీవ్రమైనటువంటి ప్రపంచంలో ఏ దేశంలో కూడా, ప్రజాస్వామ్య దేశంలో కానీ ఇతర దేశాల్లో కానీ ఎక్కడ కూడా ఎటువంటి పరిస్థితి మనకి కనిపించట్లేదు. అమెరికా ఈ విధంగా ఒక పెద్ద ప్రమాదంలో చిక్కుకుంది. ఈ ప్రమాదాన్ని చ పంతొమ్మిది వందల అరవై మూడులో అమెరికా అధ్యక్షుడు అబ్రహం లింకన్ని మీద ఆనాడు హత్య జరిగినప్పటి నుంచి కూడా అమెరికాలో రాజకీయ హింస అనేది వెర్రితరలు వేస్తుంది. అది సమాజంలో దాన్ని కట్టడి చేయటానికి ఒక నిస్సహాయమైన స్థితిలో ఈనాడు America మనకు కనిపిస్తుంది.
Okay sir
ఇది కట్టడి చేసే ప్రయత్నాలు కూడా అమెరికాలో జరగట్లేదు. నిజంగా దానికి ప్రధాన కారణం ఏంటంటే అమెరికాలో ఈ గన్ కల్చర్ని ప్రోత్సహిస్తుంది. అమెరికాలో ప్రభుత్వం మీద, విధానాల మీద ఆధిపత్యం వహిస్తున్నటువంటి ఈ ఆయుధ పరిశ్రమ వాళ్ళు వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు. నిజంగా ఈ బలమైనటువంటి చట్టాలు తీసుకురాకుండా కనుక ప్రతి అక్కడ రాజ్యాంగం రెండవ సవరణ ద్వారా ఎవరైనా సరే తుపాకులు సమకూర్చుకునేటువంటి స్వేచ్ఛ, వ్యక్తిగత స్వేచ్ఛ పేరుతో అనుమతులు ఇస్తున్నారు.
okay sir
ప్రతి ముగ్గురులో కూడా ఈనాడు ఒకరికి అమెరికాలో తుపాకీ ఉందని తెలుస్తుంది. రెండు వేల రెండులోనే జరిగిన సంఘటనలో నలభై నాలుగు వేల మంది పౌరులు అమెరికాలో తుపాకులు కాల్పుల వల్ల చనిపోయారు.
right sir, మళ్ళీ మనం ఫర్దర్గా డిస్కస్ చేద్దాం నరేంద్ర గారు.
ప్రపంచంలో యుద్ధాలు జరుగుతున్న చోట కూడా ఇంత ఇంతగా ఎప్పుడు చనిపోలేదు.
రైట్. వివి రావు గారు, గతంలోనూ అమెరికా అధ్యక్షులు అబ్రహాం లింకన్ గారు కానీ జాన్ ఎఫ్ కెనడీ ఇలాగే హత్యకు గురయ్యారు. మరో ఇద్దరు అధ్యక్షులు రూజ్వెల్ట్, రీగన్లపై కూడా హత్యాయత్నాలు జరిగాయి. మళ్ళీ ఇంత లాంగ్ గ్యాప్ తర్వాత జరిగిన ఈ ఘటన ఏం తెలియజేస్తోంది?
అంతకుముందు ఇప్పుడు వరకు నలుగురు ప్రెసిడెంట్లు చంపబడ్డారు, నలుగురు ప్రెసిడెంట్లు ఇంజూర్ అయ్యారు. దానిపైన ఒక కనీసం ఒక అరడజన మంది ప్రెసిడెంట్ల మీద హత్యా ప్రయత్నాలు జరిగినాయి, కానీ వాళ్ళకి ఎవరికి గాయాలు తగలడం కానీ అదేమీ జరగలేదు. ఇంకెన్నో ఇన్సిడెంట్లు అయ్యి ఉంటాయి. మనకి పైకి సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు కానీ, ఎఫ్బిఐ కానీ, సిఐఏ కానీ బయటికి వెల్లడించదు ఇది. సో ఆ విధంగా ఏంటంటే అమెరికాలో ఈ గన్ కల్చర్ అన్నది, తర్వాత ప్రెసిడెంట్ల మీద దాడి చేయడం అన్నది చాలా కామన్గా అయిపోయింది. కానీ ఒకటి చూస్తే ఎయిటీన్ థర్టీ ఫైవ్లో మొదలైన ఈ gun culture eighteen eighteen sixty five నుంచి నైన్టీన్ హండ్రెడ్ వన్ వరకు బాగా నడిచింది. దాని తర్వాత చాలా కంట్రోల్ అయింది. కేవలం సిక్స్టీస్లో మళ్ళీ పైకి వచ్చింది. సిక్స్టీస్లో టూ త్రీ మేజర్ కిల్లింగ్స్ అయినాయి. దాని తర్వాత మళ్ళీ తగ్గుతూ వచ్చినాయి. అంటే ఏంటంటే దీని విషయం భద్రతా ఎవరికైతే రెస్పాన్సిబిలిటీ ఇచ్చారో వాళ్ళు చాలా కేర్ఫుల్గా వాళ్ళ ప పనులు చేస్తున్నట్టే లెక్క మనం భావించాలి. కాకపోతే ఏంటంటే ఈ గన్ కల్చర్ వల్ల అంటే ఫ్రీగా వెపన్స్ కొనుక్కోవడం, ఫ్రీగా వెపన్స్ ఇంట్లో దాచుకోవడం, అలాగే ఈ మధ్యన వారం రోజుల క్రితం వస్తున్న వార్తలు చాలా వింతగా ఉన్నాయి. ఏటీఎమ్స్ అంటే ఎయిర్పోర్ట్లో కూడా మనం రౌండ్స్ కొనుక్కునే విధంగా ఏటీఎమ్స్ లాగా బూత్స్ పెడుతున్నారు. అది చాలా డేంజర్ అవుతుంది. ఆ విధంగా చూడాల్సి ఉంటుంది.
ఓకే సార్. నరేంద్ర గారు, ఇటీవల అమెరికా సమాజంలో కోపం, పగ, శత్రుత్వం ఇవి భారీ స్థాయిలోకి చేరినట్లు అధ్యయనాలు చెప్తున్నాయి. ప్రపంచంలోనే ఒక గొప్ప ప్రజాస్వామ్య దేశంగా చెప్పుకునే అమెరికాలో ఇంతగా హింస పెరగడానికి గల కారణాలు ఏంటంటారు?
దానికి ప్రధాన కారణం ఏంటంటే అమెరికా సమాజం అనేది హింస ఆధారంగా ఏర్పడిన సమాజం. హింస ఆధారంగా ఆ సమాజంలో అనేక పరిణామాలు జరుగుతున్నాయి. ప్రభుత్వ ప్రమేయంతోనే హింస అనేది జరుగుతుంది. ఇది గత నూట ఎనభై నూట యాభై సంవత్సరాల పైగా అమెరికాలో జరుగుతుంది. ఉదాహరణకి అమెరికాలో ఉన్నటువంటి స్థానికుల్ని పక్కగా నెట్టేసి వలసదారులు వచ్చి ఆక్యుపై చేసుకుని అక్కడ రాజ్యం ఏర్పాటు చేయడంలో కానీ, అదే అమెరికా దేశం ఏర్పడిన తర్వాత అక్కడ అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకురావటం కానీ, ఉదాహరణకి స్లావరీని రద్దు, బానిసత్వాన్ని యొక్క నిష అంతం చేయడం కోసం అమెరికాలో ఉన్నటువంటి సైన్యమే కొన్ని వేల మందిని చంపింది. అమెరికా యూనియన్ ఆర్మీ అనేది ప్రపంచంలోనే అతి పెద్ద గ్రౌండ్ ఆర్మీ అన్నమాట. వాళ్ళు చంపినంత మంది పౌరుల్ని ప్రపంచంలో వాళ్ళ తమ దేశ పౌరుల్ని బహుశా ఏ సైన్యం కూడా ఇంతవరకు చంపి ఉండదు అనమాట. అటువంటి అలాగే సివిల్ వార్ అంతర్యుద్ధం జరిగినప్పుడు కూడా అంత హింస ద్వారా జరిగింది. అంటే అమెరికాలో ప్రధానమైన పరిణామాలన్నీ కూడా హింస ఆధారంగా జరుగుతున్నాయి. హింస ద్వారా ప్రభుత్వమే, ప్రభుత్వ ఏజెన్సీలే హింసని పరి ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రోత్సహిస్తున్నాయి. ఒకవైపు వామపక్ష భావజాలం కలిగినటువంటి కొన్ని సంస్థలు వాళ్ళు మొదటగా సంస్కరణల పేరుతో దేశంలో అనేక అంశాలకు వ్యతిరేకంగా హింసని ప్రోత్సహిస్తే, గత ఇటీవల కాలంలో ఇటు రైటిస్టులు కూడా హింసను ఆశ్రయించడం జరుగుతుంది. అదేవిధంగా అమెరికా సమాజం మొత్తం రాజకీయాల్లో ఒక భాగంగా అక్కడ హింస అనేది తయారైపోవటం వల్ల ఇటువంటి విపరీత పరిస్థితి ఈనాడు మన ఏర్పడుతుంది. దానికి ప్రభుత్వం ముఖ్యంగా ఈ విచ్చలవిడిగా తుపాకీలు అందుబాటులో లేకుండా దాని మీద నియంత్రణ తేవాలని కొంతమంది అధ్యక్షులు ప్రయత్నించారు, అయినా చేయలేకపోతున్నారు. ఈ విధంగా యూకేలో కానీ, జపాన్లో కానీ, ఆస్ట్రేలియాలో కానీ అక్కడ ప్రభుత్వాలు ఈ తుపాకుల మీద విక్రయం మీద ఆంక్షలు తీసుకొచ్చి విజయవంతంగా దేశాల్లో ఈ గన్ కల్చర్ని నియంత్రించగలిగాయి. కాబట్టి రాజకీయమైనటువంటి సంసిద్ధత ఈనాడు అమెరికా ప్రభుత్వాల్లో కనిపించట్లేదు. ముఖ్యంగా గత ఎన్నికల్లో. అందుకనే అక్కడ ఎన్నికలు నిర్వహించడం కూడా ఒక ప్రమాదకరమైనటువంటి పరిణామంగా ఈనాడు అవుతుంది అమెరికా సమాజంలో. మామూలుగా హింస అంటే తుపాకీ కాల్పులు అంటే ఎవరైనా దోపిడీ చేసిన వాళ్ళు లేదా వ్యక్తిగత కక్షలు ఉన్న వాళ్ళు, కిరాయి సైనికులు, కిరాయి వ్యక్తులు వాళ్ళు కాల్చి చంపడం జరుగుతుంది. కానీ అమెరికాలో సాధారణ ప్రజలు తిరిగేటువంటి దేవాలయాల్లో, అదే షాపింగ్ మాల్లో, సినిమా హాల్లో మామూలు ప్రజల సంబంధం వాళ్ళకి ఎందుకు ఎటువంటి సంబంధం లేని వ్యక్తుల్ని యాదృచ్ఛికంగా చంపివేయటం, ఆ విధంగా తుపాకుతో కాల్చటాన్ని ఒక వీరోచిత కార్యంగా ఒకనాడు ఇలా హాలీవుడ్ సినిమాల్లో దాదాపు ఈ తుపాకీ కాల్పులు లేకుండా హాలీవుడ్ సినిమా ఉండదన్నమాట.
Okay sir.
ప్రపంచంలో ఏ భాషలో కూడా సినిమాలు ఆ విధంగా ఈ గన్ కల్చర్ని గ్లోరిఫై చేసినటువంటి సందర్భాలు మనకు కనిపించవు. అమెరికాలో కనిపిస్తుంది. ఇవాళ ఆ దేశ యొక్క చీఫ్ కమాండర్ ఆఫ్ ఆర్మీ అనేటువంటి అధ్యక్షుడిని కాల్చడం కూడా ఒక వీరోచిత కార్యంగా చాలామంది భావిస్తున్నారు.
Okay sir.
అటువంటి వాళ్ళని వీరులుగా ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఒక వర్గం కీర్తించేటువంటి పరిస్థితి ఈనాడు కనిపిస్తుంది. ఈ విధంగా గ్లోరిఫై చేయటం గన్ కల్చర్ వలన ఆ సమాజంలో ఈ విధంగా అనేక సర్వేలు ఏం చెప్తున్నాయంటే దాదాపు అరవై డెబ్బై శాతం ప్రజలు ఈ తుపాకులు కాల్చడం వాళ్ళని హీరోలుగా చూస్తున్నటువంటి పరిస్థితి ఈనాడు అమెరికాలో ఉంది. ఇటువంటి సామాజిక వ్యవస్థ అమెరికా ఒక సమాజంగానే పతనం కావటానికి దారితీస్తుందా అనేటువంటి ఆందోళనలు మనకు కనిపిస్తున్నాయి.
Right sir. B V Rao గారు, రెండు వేల ఇరవై ఒకటిలో ట్రంప్ మద్దతుదారులు క్యాపిటల్ భవనంలోకి దూసుకుపోయి ఎలక్టోరల్ కాలేజీ ఫలితాలను అడ్డుకున్నప్పుడు భారీగా హింస జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఎన్నికల ప్రచారంలోనే ట్రంప్ పై కాల్పులు జరిగాయి. ఈ రెండు ఘటనల్ని ఎలా అర్థం చేసుకోవాలంటారు?
ట్రంప్ గారి పర్సనాలిటీలో కొన్ని వైవిధ్యాలు ఉన్నాయండి. అదేంటంటే ఒకటేమో మొండితనం, ఒకటేమో అథారిటేరియనిజము, ఆ తర్వాత ఎప్పుడు ఓటమిని ఒప్పుకోకపోవడం. ఆయన లాస్ట్ ఎలక్షన్స్లో ఆయన తన ఓటమిని ఒప్పుకోలేదు. దానివల్ల ఆయన మద్దతుదారులంతా క్యాపిటల్ హిల్ మీద దాడి చేయడం, వాళ్ళ మీద చాలా హింసకు పాల్పడడం. లక్కీలీ అది మొత్తం దేశమంతా స్ప్రెడ్ అవ్వలేదు. ఆ స్ప్రెడ్ అవ్వకపోవడం వల్ల చాలా వరకు వాయిలెన్స్ తగ్గింది. కానీ ఆయన ఇంకా అదే పరిస్థితిలో ఉన్నారు. ప్రస్తుతానికి ఆయన మీద నాలుగు సార్లు జ్యుడిషియరీ ఇండిక్ట్ చేసింది. దానిపైగా ఇంకా ట్యాక్స్ ఎవేజన్ ఇటువంటి కేసులు కూడా ఉన్నాయి. ఈ నాలుగు కేసుల్లో కూడా అందులో ఒకటి క్యాపిటల్ కేసు, క్యాపిటల్ హిల్ మీద జరిగిన అటాక్ కేసు. దానివల్ల ఏమవుతుందంటే ప్రపంచవ్యాప్తంగా ఈ డెమోక్రసీస్లో అంటే ప్రజాస్వామ్య పరిస్థితుల్లో పొలిటికల్ పార్టీస్ వాళ్ళు పవర్ కోసం కానీ దీనికోసం కానీ ఓట్ల కోసం కానీ మనుషుల్ని రెచ్చగొడుతున్నారు. అదొక బాధాకరమైన విషయం. ఇంక్లూడింగ్ మన దేశంలో కూడా ఫ్యూచర్లో కొన్ని జరిగే అవకాశాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ యువతని, తర్వాత క్యాష్ సిస్టమ్ మీద క్యాస్ట్ సెన్సెస్ అని ఇటువంటి చాలా రెచ్చగొట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందుకనే బహుశా కొన్ని చోట్ల ఆల్రెడీ వస్తున్నారు, అంటే ఆరు ఏడు నెలల తర్వాత చాలా విపరీతంగా ఉంటుందని.
ఇది అమెరికాలో చాలా పెరిగిపోయింది. దీని తోడుగా ప్యాలెస్టీన్ ఇజ్రాయెల్ ఇష్యూ ఒకటి, ఎందుకు వాళ్ళకి సంబంధం లేని కేవలం పొలిటికల్ ఇంటర్నేషనల్ రిలేషన్స్లో సంబంధం ఉన్న విషయంలో మొత్తం పబ్లిక్ కూడా జోక్యం చేసుకోవడం జరుగుతుంది. ఇది యూనివర్సిటీకి స్ప్రెడ్ అయింది. ఫోర్ ఫైవ్ యూనివర్సిటీస్లో గొడవలు జరిగినాయి. అందరూ స్టూడెంట్స్ అందరూ పాలెస్టీన్ సపోర్టా ఇజ్రాయెల్ సపోర్ట్ అన్నట్టుగా రెండు గ్రూపుల కింద విడిపోతున్నారు. ట్రంప్ హండ్రెడ్ పర్సెంట్ ఈసారి దాదాపు ఎలక్షన్ అయినట్టే లెక్క. ఎందుకంటే ఈరోజు జరుగుతున్న మీటింగ్లో ఆయన తప్పనిసరిగా రిపబ్లికన్ క్యాండిడేట్గా నామినేట్ అవుతారు. దాంతోపాటు ఆల్రెడీ మనుషులు కొంతమంది జడ్జిమెంట్ ఇవ్వడం మొదలెట్టారు, ఎలక్షన్లు దాదాపు గెలిచినట్టే. ఎందుకంటే బిడెన్ గారికి చాలా వీక్నెస్లు ఉన్నాయి, ఏజ్ ఇదంతా.
Okay sir, right sir
దీనివల్ల ఏమవుతుందంటే ఫ్యూచర్లో వాయిలెన్స్ ఇంకా పెరిగే అవకాశం ఉంది. దానివల్ల బహుశా ఎవరో ఈ అటెంప్ట్ చేసినట్టు నాకు అనుమానం, అంతే.
రైట్ సార్ నరేంద్ర గారు, రాబోయే అమెరికా ఎన్నికల మీద ఈ సంఘటన ఎటువంటి ప్రభావం చూపొచ్చు?
తప్పనిసరిగా అమెరికాలో ఇవాళ ఎన్నికలు నిర్వహించడం అనేది ఒక ఛాలెంజ్గా అమెరికాకు ఏర్పడింది. ఈ సంఘటన వలన ఇంకా మరి అనేక సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. అదృష్టవశాత్తు ట్రంప్ త్రుటిలో తప్పించుకున్నారు, కానీ నిజంగా ఆయనకి ప్రాణానికి హాని జరుగుంటే ఈ పాటికి అమెరికా సమాజం మొత్తం కూడా అల్లకల్లోలం అయిపోయి ఉండేది. గత ఎన్నికల సమయంలోనే అమెరికాలో ఎన్నికల నిర్వహణ పట్ల ఎన్నిక ఉన్న అధికారులు చాలా భయాందోళన వ్యక్తం చేశారు. ఒక సర్వే ప్రకారం డెబ్బై శాతం మంది ఎన్నికల నిర్వహణ అధికారులు తమకి భద్రత కల్పించాలని కోరారు. కనీసం ముప్పై శాతం మంది అధికారులకి బెదిరింపులు వచ్చాయి. మేము చంపుతామన్నాం, అదే మిమ్మల్ని కిడ్నాప్ చేస్తామన్నాం, ఇతరత్ర బెదిరింపులు వచ్చాయి. ఒక గవర్నర్ కూడా కిడ్నాప్ చేస్తామని బెదిరింపులు వచ్చాయి. అటువంటి భయానక వాతావరణంలో అటువంటి పరిస్థితి ఈ ఎన్నిక సందర్భంగా మరింత తీవ్రమై మరి ఇంకా ఎక్కువగా బెదిరింపులు వచ్చి ఎన్నికల నిర్వహణ యంత్రాంగం కూడా చాలా ఆందోళన చెందేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ ఎన్నికలు ఏ మాత్రం ఎటువంటి పరిస్థితులు దారితీస్తాయి, ఎంత ప్రశాంతంగా జరుగుతాయి, ఎంత పకడ్బందీగా జరుగుతాయి అనేటువంటి సమస్యలు కూడా చాలామందికి అనుమానాలు కూడా ఈనాడు వ్యక్తం అవుతున్నాయి. దీనికి ఎన్నికలు ప్రశాంతంగా ఈ విధంగా ఒక ఉద్రిక్త వాతావరణానికి కల్పించడం కోసం ఎన్నికలు మారడానికి ప్రధాన కారకుడు ట్రంప్ అనే దాంట్లో మనకి స్పష్టమవుతుంది. ఇప్పటికి ఇప్పటికే ఇందాక రావు గారు చెప్పినట్లుగా ట్రంప్ ఎన్నికైపోయినట్టే, ఆయన వైట్ వైట్ హౌస్కి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాడు అన్నట్టుగా ఈనాడు ఒక వాతావరణం ఏర్పడింది అమెరికాలో. అటువంటప్పుడు ఇంకా అదే ఇటువంటి భావనే ఉద్రిక్తలు మరింత పెరగటానికి, ఒక విచ్చలవిడితనం పెరగటానికి దారితీస్తుంది.
Okay sir
ప్రజాస్వామ్య దేశంగా అమెరికా మనుగడకే ప్రశ్నార్థకంగా తయారవుతున్న ప్రమాదం ఉంది.
okay sir B V Rao గారు, ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రజాస్వామ్య దేశాల్లో అసహనం ప్రబలుతోంది. అమెరికాలో కూడా భిన్నమైన అభిప్రాయాల్ని, విమర్శల్ని సహించలేని వాతావరణం కనిపిస్తోంది. పరిస్థితులు ఒకవేళ ఇలాగే కొనసాగితే రాబోయే రోజుల్లో అమెరికా సమాజం ఎటువంటి సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుందంటారు?
రానున్న రోజుల్లో అమెరికాలోను ఇంకా ముఖ్యంగా పశ్చిమ యూరోప్లోను ఇటువంటి సంఘటనలు విపరీతంగా జరుగుతాయి. ఏమిటంటే ఇప్పుడు ప్రస్తుతం ట్రంప్ ఉన్న పాలసీలు, తను అనౌన్స్ చేసిన పాలసీల ప్రకారం ఇమిగ్రెంట్స్ని వెనక్కి పంపించడం అదొక పెద్ద ఇష్యూ కింద మారే అవకాశం ఉంది. ఎందుకంటే అందులో ప వెస్ట్ ఏషియా నుంచి, అదే పశ్చిమ ఏషియా నుంచి వెళ్ళిన వ్యక్తులు, ఒక పర్టికులర్ కమ్యూనిటీకి చెందిన వ్యక్తులు ఎక్కువ మంది ఉన్నారు. అలాగే నెక్స్ట్ సౌత్ అమెరికా నుంచి బీదరికం వల్ల తప్పించుకోవడానికి వచ్చిన వాళ్ళు కూడా కొంచెం తిరుగుబాటు చేసే అవకాశాలు ఉంటాయి. దీని తర్వాత స్టూడెంట్స్ అంతా కూడా రెండు గ్రూపుల కింద విడిపోతున్నారు, ఇటు లెఫ్ట్ ఇటు రైట్. ప్రస్తుతానికి లెఫ్ట్ అంతకుముందు కమ్యూనిస్ట్ ఐడియాలని ప్రపోజ్ చేసేది, ఇప్పుడు ఏంటంటే ఇటువంటి విషయాల్ని ప్రోత్సహిస్తుంది. రిలీజియన్, ఇమిగ్రేషన్, తర్వాత వెల్త్ డిఫరెన్స్లో ఉన్న వ్యత్యాసాలని దూరం చేయడం, ఇటువంటి వాటి మీద బాగా ప్రోత్సహిస్తుంది. అటువంటి వాటికి ఫండింగ్ చేసేవాళ్ళు కూడా చాలా గ్రూపులు ఉన్నాయి. ఇవన్నీ ట్రంప్ ఎస్పెషల్లీ రిపబ్లికన్స్ పవర్లోకి వస్తే అమెరికాలో చాలా విపరీతంగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అందుకనే మొన్న ఈ మధ్యన చూస్తే మన ఇండియన్స్కి ఒక ప్రో స్టేట్మెంట్ ఇచ్చారు ట్రంప్ గారు, కానీ మన్నాడు దాదాపు దాన్ని వెనక్కి తీసుకున్నారు. ఇది కూడా జరిగింది.
ఓకే
ఈ ఇమిగ్రేషన్ ఇష్యూ ఒకటి, కమ్యూనిటీ ఇష్యూ ఒకటి, తర్వాత వెస్ట్ ఏషియా సైడ్ని యూక్రెయిన్ సైడ్ ఉండే పాలసీలు, అలాగే చైనా తైవాన్ మీద ఉండే పాలసీలు, ఇవన్నీ చాలా ఉద్రిక్తతలకి దారితీసే అవకాశం ఉంది. దీంతో పాటుగా అన ఆలోచించాల్సిన విషయం ఏంటంటే వాళ్ళ ఎకానమీ కొంచెం దెబ్బతినే అవకాశం ఉంది. ఎందుకంటే డాలర్ రూ రూపేణా ఇప్పుడు వరకు ఉన్న పెట్రోల్ డాలర్స్ మీద ఆధారపడ్డారు, అది తగ్గే అవకాశం ఉంది. ఎకానమీ దెబ్బతినడంతో పాటు వాళ్ళకి ప్రపంచంలో యాక్ట్ చేసే ఆర్మీ వేరు వేరు చోట్లకి ఆర్మీ పంపించగలిగే క్షమత తగ్గుతుంది. ఇంటర్నల్గా కూడా వాళ్ళకి చాలా విభేదాలు వస్తాయని మొన్న ఈ మధ్యనే ఫన్నీగా ఒక ఇంట్రెస్టింగ్ ఒక సినిమా రిలీజ్ అయింది, సివిల్ వార్. అది చూస్తే కొంచెం ఐడియా వస్తుంది వెస్ట్కి ఈస్ట్కి మధ్యన అమెరికాలో ఎలా యుద్ధం అవుతుందో. అది బహుశా ఒక భవిష్యవాణి అనుకోవాలి.
okay sir.
దానికి ప్రివెంట్ చేయడానికి అన్ని స్టెప్స్ తీసుకోవాలి, especially Republicans as well as Democrats. అలాగే ప్రజలు కూడా వీటికి హింసకి అలవాటు పడకుండా డిస్కషన్స్ తోటి, పాలసీస్ తోటి విభేదించకుండా పనులు జరిగేటట్టు చూసుకోవాలి. ప్రస్తుతానికి పబ్లిక్లో కూడా అమెరికాలో ఎయిటీ వన్ పర్సెంట్ ఇమిగ్రేషన్కి యాంటీ అయిపోయారు. దాన్ని కొంచెం తగ్గించుకుని మెల్లగా చూసే ప్రయత్నాలు చేయాలి, అంతే.
Right Narendra గారు, ఈ సంఘటన గురించి అమెరికా ప్రభుత్వం కానివ్వండి, ఆ దేశ సమాజం కానీ ఎలాంటి పాఠాలు నేర్చుకోవాలి సార్? క్లుప్తంగా చెప్పండి సార్.
ఇది ప్రజాస్వామ్యం అంటే కేవలం నాలుగేళ్ళకి ఐదేళ్ళకి ఎన్నికలు జరపడం మాత్రమే కాదు, ప్రజాస్వామిక విలువలు విధానాలు ఉండాలి. అయితే అమెరికా ప్రజాస్వామ్య దేశం అయినప్పుడు కూడా మొదటి కాంచి నిరంకుశ వ్యవస్థల్ని, తీవ్రవాద సంస్థలని వాటిని ప్రోత్సహించే విధంగా విధానాలు ఉంటున్నాయి. ఈనాడు అమెరికాలో ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉన్నటువంటి తీవ్రవాద గ్రూపులకి, వాళ్ళ ఖలిస్తాన్లు కావచ్చు, ఐఎస్ఐలు కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్లు కావచ్చు, లేదా వీళ్ళందరూ కూడా ఆశ్రమ యూనివర్సిటీస్లోనే ఆశ్రమాలు కల్పిస్తూ వాళ్ళు బహిరంగంగా కార్యక్రమాలు నిర్మించే స్థాయికి ప్రపంచంలో ఇతర దేశాల్లో తీవ్రవాదులుగా ప్రకటించిన వాళ్ళని వాళ్ళు బహిరంగంగా కార్యక్రమాలు కల్పించే స్థాయి, వాళ్ళకి నిధులు సమకూర్చుకునే అవకాశం అమెరికా కలిగిస్తుంది.
Okay sir,
ఈ విధంగా ప్రజాస్వామ్య ప్రపంచంలో ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా అమెరికా పనిచేస్తుంది. ఈ విధానాలను మార్చుకుని అమెరికా ప్రజాస్వామ్య విలువల్ని తన విధానాల్లో రూపొందించుకోకపోతే అమెరికా ఒక ప్రజాస్వామిక దేశంగా జరగడం కష్టం. అది మిగతా ప్రజాస్వామ్య దేశాలకు కూడా ఒక విధమైనటువంటి హెచ్చరిక అవుతుంది.
right sir,
అమెరికా అనుభవాలు వాళ్ళు కూడా ప్రజాస్వామ్యం పేరు చెప్పడం ఎన్నికలకు ఒకరిగా పరిమితం కాకుండా ప్రజాస్వామిక విలువల్ని విధానాలని ప్రోత్సహించాల్సి ఉంది.
right sir, conclude చేయండి సార్. రైట్ సార్, ధన్యవాదాలు సార్ రావు గారు, ధన్యవాదాలు సార్ నరేంద్ర గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.